జై శ్రీమన్నారాయణ. రేపే కదా మనకి రధసప్తమి. రధసప్తమి రోజున ఆడవాళ్ళు ఆర్ఘ్యం ఎలా వదలాలి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. చాలా మటుకి నదుల్లో స్నానాలు చేసి ఆర్ఘ్యం వదిలి పెద్దవాళ్ళ పేర్లు చెప్పుకొని వస్తారండి. మనకైతే చా కొంతమందికి అయితే కొంతమంది మగవాళ్ళకి కుదరకపోవచ్చు, ఆడవాళ్ళమైనా చేయొచ్చా అని కూడా అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలాగా మనం ఇత్తడి చెంబు అనేది ఒకటి తీసుకోవాలండి. ఇత్తడిది కానీ రావిది కానీ ఏదైనా పర్వాలేదు, స్టీల్ అనేది వాడకూడదు. అయితే ఇది తీసుకొని మనం నీట్గా తోముకొని అలాగా కొంచెం పసుపు గంధం గంధంతో బొట్లు పెట్టుకొని ఇలాగా మనం పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఒక నది నీళ్ళు అనుకొని మనము ఇప్పుడు అందరికి కూడా కృష్ణానదియో గోదావరి ఎక్కడియో వస్తూ ఉంటాయి కదా, నదుల్లో నుంచే కదా, ప్రత్యేకంగా మనకేమి భూమిలో నుంచి వచ్చేది కొన్ని చోట్ల అనే కానీ అన్ని చోట్ల కూడా నదుల నుంచే వస్తున్నాయి. కాబట్టి ఆ నీళ్లు తీసుకొని మీరు ఆ రావి చెంబులో పోసి కొంచెము ఎర్రయి మనకి అక్షింతలు తయారు చేసుకోవాలి. కుంకుమతోటి ఎర్రయి అక్షింతలు, కొంచెం నెయ్యి, కొంచెము కుంకుమ, బియ్యం తీసుకొని ఇరిగిపోకుండా ఆ బియ్యాన్ని చూసుకొని మనం ఆ బియ్యాన్ని అక్షింతలుగా ఆ నీళ్ళల్లో వేయాలి. పసుపు, కుంకుమ, గంధం అన్నీ వేసి ఇలాగా మనం ఒక ఎర్రటి పువ్వులు, నేను ఇవి ఎర్రపి అని గన్నేరు వేసాను, లేదా మందారం పువ్వు కానీ లేదా గులాబీలు కానీ మీకు ఏవైనా దొరుకుతాయి కదా అందుబాటులో, ఆ పూలు తెచ్చి ఆ పూలతోటి మనం స్నానం కూడా జిల్లేడాకు కానీ లేదంటే మనకి చిక్కుడాకులు దొరుకుతాయి కదా, చిక్కుడాకులు తలపైన పెట్టుకొని రెండు పక్కల అంటే తల మీద రెండు భుజాల మీద పెట్టుకొని రేవి పళ్ళు పెట్టుకొని మూడు సార్లుగా నీళ్లు గుమ్మరించుకోవాలండి. ఆ నీళ్ళల్లో కూడా వేసుకొని రేవి పళ్ళు కూడా వేసుకుని ఆ తర్వాత మనం ఆర్ఘ్యం అనేది సూర్యునికి ముందుగా అంటే పొద్దు పొద్దు పొడున ఆరున్నర ఏడు లోపు మనకి సూర్యుడు వచ్చేస్తూ ఉంటాడు కదా, ఆ టయాన ఆర్ఘ్యం అనేది వదలాలండి. ఆడవారు ఇంట్లో వదులుకోవటమే ఇది. అయితే మనం ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకొని ఆ తర్వాత మీరు స్నానం చేసి వచ్చి ఆ సూర్య భగవాన్ని నమస్కారం చేసుకొని మీరు ఆర్ఘ్యం అనేది వదిలి మీ పేర్లు మీ పెద్దవారు ఉంటారు కదా వాళ్ళ పేరు మీద వదలండి, నమస్కారం చేసుకోండి. లేదు ఏమీ లేకపోయినా ఆ సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుని, అయ్యా తండ్రి కాపాడండి, మా పిల్లల ఆరోగ్యం, మా ఆరోగ్యం, మా కుటుంబాన్ని క్షేమంగా ఉండేటట్టుగా చూడు స్వామి అని చెప్పి ఆ సూర్య భగవానుడు కనిపించే దేవుడు కాబట్టి ఆయన్ని మనం ఇలా వేడుకోవచ్చు, తప్పు లేదు. ఇలాగా అయితే మనము ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఈ నీళ్ళని ఇలా వదలాలి. వదిలి మనము చూడండి ఇలాగా పట్టుకొని రెండు చేతులతో ఆ నీళ్ళని వదిలి ఆ తర్వాత ఆ నీళ్ళని మనం ఏం చేయాలంటే కింద వదలకూడదు, కింద అనేది మనం తొక్కకూడదు అనమాట. ఆ నీళ్ళని తీసుకెళ్ళి తొక్కని చోట మీరు చెట్టు మొదట్లో కానీ లేదంటే ఎక్కడైనా మీరు తొక్కని చోట అనేది పోయండి. మీరు మీ ఆ చెట్లు కుండీల్లో కూడా పోయొచ్చు.